ఇంటి మొత్తానికి తాళం వేసి వీడియోని చూడండి. వృషభ రాశి వారికి ఏప్రిల్ 20న అతిపెద్ద శుభవార్త, 7 కోరికలు తీరబోతున్నాయి. అదృష్టం వరించింది. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి యొక్క లక్షణాలు గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు బాగా స్థిరంగా ఆలోచించేవారు. ఒకసారి నిర్ణయం తీసుకున్నారంటే ఇంకా దానికి కట్టుబడి చివరి వరకు అనుసరిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారు ఎంతో సహనంతో కూడిన వారుగా ఉంటారు. ఒక పని మొదలు పెడితే ఎంత సమయం పట్టినా దాన్ని పూర్తి చేయడం కోసమే కష్టపడతారు. మధ్యలో వదిలేయడం లేకపోతే పని అవ్వట్లేదని చికాకు పడటం అస్సలు ఈ రాశి వారికి నచ్చదు. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి వీరికి సౌకర్యాలు, భౌతిక సంపద మరియు లగ్జరీలకు ఆకర్షితులవుతారు. మంచి తిండి తినాలని, కళ, సంగీతం వంటి విషయాల్లో ఆసక్తి కలిగి ఉంటారు. హుందాకరమైన జీవితాన్ని కోరుకుంటారు. ఖరీదైన వస్తువులు, ఖరీదైన వస్త్రాలు ధరించాలని, ఖరీదైన జీవితాన్ని అనుభవించాలని ఈ రాశివారు కోరుకుంటారు. ప్రేమలో చాలా విశ్వాసం కలిగిన వారుగా ఉంటారు. ఒకసారి ఎవరిదైనా సంబంధం ఏర్పడితే అది దీర్ఘకాలం నిలబడేలా చూసుకుంటారు. ఎలాంటి వివాదాలు వచ్చినా తానే తగ్గి వ్యవహరిస్తారు. చాలా వరకు కూడా బంధుత్వాన్ని చివరి వరకు కాపాడుకోవాలనుకుంటారు. కానీ ఒక్కసారి వద్దు అనుకున్నారంటే ఇంకా అసలు జీవితంలో మరలా వారి మొహాన్ని కూడా చూడడానికి ఇష్టపడరు. అంత శత్రుత్వాన్ని పెంచుకుంటారు. అలానే ఈ రాశివారు కొంచెం మొండితనం కూడా చూపిస్తారు. ఎంతో విశ్రాంతిని కోరుకునే కారణంగా కొన్నిసార్లు అశ్రద్ధ లేదా ఆలస్యం చేసేవారుగా కనిపించవచ్చు. ఎక్కువగా అలసట తీసుకోవడానికి అయితే ఇష్టపడరు. వృషభ రాశివారు కష్టపడేవారు. సంపదపై మంచి దృష్టి కలిగి ఉంటుంది. డబ్బు ఖర్చు పెట్టే విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఖర్చు పెడతారు కానీ దాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలనే దానిపై కూడా వీరికి మంచి ప్రణాళిక, ఆలోచన ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఈ సమయంలో వృత్తి మరియు వ్యాపార రంగాల్లో పురోగతి కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎంతో కాలంగా మీరు ప్రమోషన్ల గురించి ప్రయత్నిస్తున్నప్పటికీ పై స్థాయి అధికారులు కానీ కొంతమంది వ్యక్తులు కావాలని మీకు ప్రమోషన్లు రాకుండా ఆపేస్తూ ఉన్నారు. ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా మీరు కోరుకున్న విధంగా ప్రమోషన్లు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. డబల్ ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా కనిపించడం వల్ల మరింత ఆనందంగా ఉంటారు. అలానే ఉద్యోగ రీత్యా ఖచ్చితంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారు కోరుకున్న విధంగా పై స్థాయి అధికారులు లేదా తోటి ఉద్యోగస్తుల సహకారంతోనే విదేశాలకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది.
అలానే ఈ సమయంలో వ్యాపార విషయాల్లో చూసుకున్నట్లయితే వ్యాపారవేత్తలకు కొత్త పెట్టుబడులు పెట్టడం ద్వారా లాభాలు పొందే అవకాశం ఉంది. ఈ పెట్టుబడులు పెట్టే విషయంలో ఒకరిగా కాకుండా పార్ట్నర్షిప్ల ద్వారా మీరు పెట్టుబడులు పెట్టుకున్నట్లయితే మీకు అనుకూలంగా ఉంటుంది. అలానే పెట్టుబడుల విషయంలో పూర్తిగా వారి మీద బాధ్యత వదిలేయకుండా మీరు కూడా కొన్ని సందర్భాల్లో బాధ్యతలు తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపార రీత్యా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలి అనుకుంటున్నటువంటి మిషనరీ టెక్నాలజీని ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా ఈ సంవత్సరం అనుకూలంగా ఉండబోతుంది. ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టడం ద్వారా లాభాలు పొందే అవకాశం ఉంది. కానీ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఇతరులు ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నారంటే దాన్నే మీరు కొనుక్కోవాలనుకోవడం, ఇతరులు ఏ విధంగా జీవిస్తున్నారో ఆ విధంగా జీవించాలని అవసరం లేకపోయినా కూడా పైకి చూపించుకోవడానికి అనవసర ఖర్చులు అనేవి చేస్తూ ఉంటారు. కాబట్టి ఖర్చుల విషయంలో నియంత్రణ అనేది ఖచ్చితంగా అవసరం. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం తస్మాత్ జాగ్రత్త. విద్యార్థులు కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. విద్యార్థులు చదువుదామనుకుంటారు కానీ సమయం అనేది దొరకదు. ఇంట్లో పనులు లేదా మీకు ఉన్నటువంటి ఒత్తిళ్ళు ఇతర కారణాల కారణం వల్ల ఖచ్చితంగా విద్యపై మీరు సమయాన్ని అయితే కేటాయించలేక బాధపడుతూ ఉంటారు. అలానే విద్యార్థులు ఈ సమయంలో స్త్రీ పురుష వ్యామోహాలు లేదా అనవసరమైన వ్యక్తుల గురించి, స్నేహితుల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మీ యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. భవిష్యత్తులో మీరు తర్వాత బాధపడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ముందుగానే మీరు ప్రతి విషయంలో మీ యొక్క ఏవైతే ఎమోషన్స్ ఉంటాయో వాటిని నియంత్రించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో ఖచ్చితంగా ఆటంకాలు ఏర్పడతాయి. మీరు చివరి వరకు కష్టపడినట్లయితేనే అనుకూల ఫలితాలు పొందుతారు. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు రావచ్చు. ముఖ్యంగా మానసిక ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు ఎదురవ్వచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం, వ్యాయామం చేయడం, సరైన ఆహారం తీసుకోవడం మంచిది. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. దీనివల్ల మరింత ఆనందంగా ఉంటారు. కుటుంబ సంబంధాల విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఈ శుభకార్యాల కోసం ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. వృషభ రాశి వారి సమయంలో ఖచ్చితంగా కుటుంబ సభ్యులతో మంచి బంధాలు కొనసాగిస్తారు. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంది. ప్రేమ సంబంధాల్లో అపార్థాలు రావచ్చు. కాబట్టి ప్రేమ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమికుల మధ్య ఇతర వ్యక్తులు రావటం కానీ లేకపోతే పంతానికి వెళ్ళిపోవడం వల్ల బంధాలు దూరమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రేమ విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ పరంగా చాలా వరకు కూడా మీరు ఏవైతే ప్రణాళికలు వేసుకున్నారో వాటి పరంగానే పనులు ముందుకు వెళ్తాయి. అలానే రాజకీయస్తులకి ఈ సమయంలో కొన్ని నూతన పరిచయాలు జరుగుతాయి. ఈ పరిచయాల వల్ల మీరు ఎంతో లబ్ధి పొందుతారు. ఇవి దీర్ఘకాలికంగా మీ రాజకీయ జీవితంలో ఎంతగానో సహాయపడతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. వృషభ రాశికి సంబంధించిన వారు జీవిత భాగస్వామి విషయంలో అమితమైన ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు.
ఎప్పుడు కూడా జీవిత భాగస్వామి పట్ల చాలా నిజాయితీగా ఉంటారు. ఏ విషయాన్ని కూడా వారి దగ్గర దాయడానికి అయితే ఇష్టపడరు. అలానే జీవిత భాగస్వామికి మొదటి ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో ఖచ్చితంగా తొందరలోనే సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. సంతాన పరంగా మీరు కోరుకున్న విధంగా మార్పులు అయితే ఉంటాయి. వారు మీ మాట వినకపోవడం కానీ లేదా సంతాన విషయంలో మీకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో చాలా వరకు అనుకూలంగానే ఉండబోతుంది. కళాకారులు మంచి ఫలితాలు అయితే చూస్తారు. కళారంగ పరంగా డబ్బు విషయంలో ఎటువంటి లోటు ఉండదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్ల జోలికి మాత్రం వెళ్ళవద్దు. వాటిలో నష్టాలు కనిపిస్తున్నాయి. బెట్టింగ్లు, జూదాలు కూడా అంతగా కలిసి వచ్చే అవకాశం లేదు. ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్యలు 2, 6, 9. ఈ సంఖ్యలు శుక్రుడి ప్రభావంతో అనుకూలంగా ఉంటాయి. ధరించవలసిన రత్నం ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి డైమండ్ ధరించుకోవడం మంచిది. డైమండ్ అందుబాటులో లేకపోతే జర్కాన్ లేదా ఆఫ్ఘాన్ రత్నాలు ధరించుకోవాల్సి ఉంటుంది. అనుకూలమైన రోజులు శుక్రవారం, గురువారం బాగా కలిసొచ్చే రోజులు. ఈ రోజుల్లో ముఖ్యమైన పనిని ప్రారంభించడం లేదా ఏమైనా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళడానికి ఈ రోజు శుభప్రదం. ఆకుపచ్చ, తెల్లటి వస్త్రాలు ధరించుకోవడం అనుకూలంగా ఉంటుంది. గురువుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. గురువు అనుకూలంగా ఉండకపోవచ్చు కాబట్టి ప్రతిరోజు లేదా ప్రతి గురువారం గురు స్తోత్ర పారాయణం చేయడం, గురు మంత్రం జపం చేయడం మంచిది. అలానే ఈ రాశివారు మంగళవారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.